CITU ఆధ్వర్యంలో సొంతింటి కలపై గురువారం చేపట్టిన బ్యాలెట్ బాక్సు కార్యక్రమానికి కార్మికుల నుండి విశేష స్పందన లభించింది. సింగరేణి వ్యాప్తంగా CITU ఆధ్వర్యంలో సొంతింటి కలపై కార్మికులు స్పందనను కోరుతూ అన్ని ఏరియాల గనులపై, డిపార్ట్మెంట్లపై బ్యాలెట్ బాక్సు కార్యక్రమం ద్వారా కార్మికుల అభిప్రాయం కోర సింగరేణి వ్యాప్తంగా CITU ఆధ్వర్యంలో సొంతింటి కలపై కార్మికుల స్పందనను కోరుతూ అన్ని ఏరియాల గనులపై, డిపార్ట్మెంట్లపై బ్యాలెట్ బాక్సు కార్యక్రమం ద్వారా కార్మికుల అభిప్రాయాలు కోరారు. ఈ బ్యాలెట్ బాక్సు కార్యక్రమంలో కార్మికులు పాల్గొని బాక్సులో తమ అభిప్రాయాన్ని తెలుపుతూ స్లిప్లను వేశారు. ఈ సందర్భంగా CITU రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు భోపాల్ మాట్లాడుతూ సింగరేణి కార్మికుల సొంతింటి కల సాకారం చేయడం కోసం CITU ఇప్పటికే అనేక రకాలుగా పోరాటాలు చేస్తూ వస్తుందని తెలిపారు. ఇప్పుడు కార్మికుని సొంతిల్లు కావాలా, పాడుబడ్డ క్వార్టర్స్ కావాలా అని బ్యాలెట్ బాక్స్ ద్వారా కార్మికుల అభిప్రాయాన్ని కోరడం జరుగుతుందని, ఈ బ్యాలెట్ బాక్సు కార్యక్రమం రేపు కూడా కొనసాగుతుందని, రేపు సాయంత్రం మీడియా సమక్షంలో బ్యాలెట్ బాక్సులను విప్పి కార్మికులు దేని వైపు మొగ్గు చూపారో వెల్లడించడం జరుగుతుందని తెలిపారు. కార్మికులు ఇచ్చిన తీర్పు ప్రకారం తదుపరి CITU పోరాట కార్యాచరణ ఉంటుందని వారు వెల్లడించారు. సింగరేణి వ్యాప్తంగా దాదాపుగా పదమూడు వందల ఎకరాల ఖాళీ స్థలం ఉందని, అంతేకాకుండా కార్మికుల సంఖ్య కంటే క్వార్టర్ల సంఖ్య పెద్ద మొత్తంలో ఉండటం వల్ల కొన్ని క్వార్టర్లు అన్యక్రాంతంగా అవుతున్నాయని, కొన్ని క్వార్టర్లు శిథిలావస్థలో ఉన్నాయని, అరవై శాతం కాలం చెల్లిన క్వార్టర్లను కూల్చివేసి ఆ స్థలాన్ని కార్మికులకే పట్టా చేసి సొంతిల్లు సాధ్యమవుతుందని ఎన్నిసార్లు మొత్తుకున్నా ప్రభుత్వాలు యాజమాన్యం పెడచెవిన పెడుతుందని అన్నారు. ఇప్పటికైనా తోటి కార్మిక సంఘాలు కార్మికుల అభిప్రాయాన్ని గౌరవించి ప్రభుత్వం యాజమాన్యం పైన పోరాటానికి కలిసి రావాలని కోరారు.
ఈరోజు సింగరేణి వ్యాప్తంగా అన్ని మైన్లలో, ఓపెన్ కాస్ట్లో, డిపార్ట్మెంట్లో Singareni collieries employees union Singareni కార్మికులకు సొంత ఇల్లు కావాలా, లేదా సింగరేణిలో ఉన్న కోత పాత క్వార్టర్లు కూల్చేసి దాని ద్వారా కొత్తగా ఇట్లా క్వార్టర్లు ఇవ్వాలని మనం కోరుతా ఉన్నాం. ఆ పాత క్వార్టర్లో ఎటువంటి సౌకర్యాలు లేవు, మంచిళ్ళు రావు, సింగిల్ బెడ్రూమ్ ఉంది. అందుకే ఆ క్వార్టర్లను రిటర్న్ తీసుకొని వాటి స్థానంలో వచ్చిన భూమిలో కొత్తిల్లు కట్టుకోవడం కోసం ముప్పై లక్షల వడ్డీ లేని రుణం ఇవ్వాలి. అట్లాగే కార్మికుల క్వార్టర్లు తీసుకున్న తర్వాత హెచ్ఆర్ఏ రూపంలో మాకు వచ్చే రెంట్ని మా ఖాతాలో వేయాలి, అకౌంట్లో. ఆ అమౌంట్ని మేము బ్యాంక్లో వేసుకొని ఈఎంఐ కట్టుకుంటాం. దీని ద్వారా ప్రతి కార్మికుడికి సొంతిల్లు వస్తుంది. అందుకని ఆ కార్యక్రమాన్ని చేయాలని గత మూడు సంవత్సరాల కాంచెలు సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సిఐటియుగా ఆమరణ దీక్ష చేసినాం, రకరకాల పోరాటాలు చేసినాం. అందరి ముఖ్యమంత్రి దగ్గర నుంచి అందరి మంత్రులకు మెమోరాండాలు ఇచ్చినాం, సింగరేణి డైరెక్టర్లకు ఇచ్చినాం, మీడియాకి ఇచ్చినాం, కార్మిక వర్గానికి వందల మీటింగ్లు పెట్టి చెప్పినాం.
దీనికి కార్మికులందరూ చైతన్యవంతులైనరు. మాకు సింగరేణి కార్మికులకు అందరికీ కూడా ఇతర కంపెనీల లాగా ఒక టీచర్స్ కాలనీ, ఒక పోలీస్ కాలనీ, ఒక ఎన్జిఓస్ కాలనీ, ఒక ఎఫ్సీ కాలనీ, ఒక బిహెచ్ కాలనీ, ఇట్లా రకరకాల కాలనీలు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. మాకు కూడా ఒక సింగరేణి కాలనీ ఇవ్వాలి. సింగరేణిలో దాదాపు పదమూడు వందల అరవై ఎకరాల భూమి ఖాళీ స్థలాలు ఉన్నాయి. దాదాపు నలభై యాభై సంవత్సరాలు అంటే నివాస యోగ్యంగాని క్వార్టర్లు ఇరవై వేలు దాకా ఉన్నాయి. ఆ ఆ స్థలాలలో సింగరేణి కార్మికులందరికీ కూడా ఇల్లు కట్టచ్చు. ఒకవేళ ఇల్లు లే జాగ లేని దగ్గర అపార్ట్మెంట్ టైపు కనీసం యాభై గజాలలో ఇల్లు కట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. అందుకని అపార్ట్మెంట్ అయినా సరే ఏదైనా సరే సింగరేణి కార్మికులకు అందరికి సొంతింటి కల నెరవేర్చడం కోసం వెంటనే కమిటేసి దీని నిజ నిర్ధారణలు తెలిసి వెంటనే కార్మికులందరికీ కూడా ఇల్లు సౌకర్యం కల్పించాలని సిఐటి డిమాండ్ చేస్తుంది. దీనికి కార్మికులు సానుకూలంగా స్పందిస్తున్నారు. అందరూ కూడా వాళ్ళ సమ్మతిని ఓటు ద్వారా తెలియజేస్తున్నారు. ఈ అన్ని కూడా రేపు సాయంత్రం అందరినీ కూడా కార్మిక అంటే మొత్తం ఫెస్టివల్ దగ్గర దాన్ని ఓపెన్ చేసి దీని కార్మికులు ఏ నిర్ణయం కోరుకుంటారో ఆ నిర్ణయానికి అనుకూలంగా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ CITU స్పందిస్తుంది. మళ్ళా పోరాటాల కార్యక్రమాలు మొదలు పెడుతుంది. దీనికి అన్ని కార్మిక సంఘాలు కలిసేవారు కోరుతున్నాం. మాకు వేరే ఏం లేదు, ఇదేదో సిఐటి గెలిచిందని మేము అనుకోవట్లేదు. అందుకనే ప్రభుత్వ సంఘంగా ఉన్న ఐఎన్టీయూసీ కానీ, గెలిచి సంఘంగా ఉన్న ఏఐటీసీ కానీ మీరు కూడా ముందుండాలని కోరుతా ఉన్నాం.
సింగరేణి సంస్థలో పనిచేస్తున్న నలభై వేల మంది కార్మికులకు సంబంధించి వాళ్ళందరికీ కూడా సొంతింటి కల అనేటువంటిది నెరవేర్చాలని చెప్పేసి C I T U Singareni Collieries Employees Union ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోవడం కొరకు ఈ రోజు సింగరేణి వ్యాప్తంగా అన్ని మైన్స్ మీద నా బ్యాలెట్ ప్రోగ్రాం కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. కార్మికులు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని ఓట్లు వేస్తా ఉన్నారు. సొంతిల్లు కావాలని చెప్పేసి ఓట్లు వేస్తున్నట్టుగా మాకు అంత తెలుస్తా ఉంది. కాబట్టి ఈ యొక్క సొంతింటి కల నెరవేర్చాల్సిన బాధ్యత సింగరేణి మేనేజ్మెంట్ మీద ఉందని చెప్పి సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. అలాగే ఈ ప్రోగ్రాంకు సంబంధించింది ఇది అన్ని సంఘాలకు అతీతంగా కార్మికులు అందరి కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి అన్ని యూనియన్ల వెనకాల ఉన్నటువంటి కార్మికులు, నాయకులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అవుతా ఉన్నారు. అయితే గుర్తింపు సంఘం, రిప్రజెంటేటివ్ సంఘాల యొక్క ప్రధాన నాయకులు మాత్రం వాళ్ళకి ఇష్టం లేకపోవడం వల్ల కొంత ఆటంకాలు సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సింగరేణి మేనేజ్మెంట్ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ నమూనా బ్యాలెట్ కార్యక్రమం అడ్డుకోవడానికి ప్రయత్నం చేసి మై పూరా రోడ్ల మీద గేట్ల అవతల కూడా బాక్సులు పెట్టించే కార్యక్రమం ఈరోజు చేస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇలాంటి వైఖరి విడనాడి అందరూ కలిసికట్టుగా పోరాడితేనే సమస్య పరిష్కారం అవుతుంది. రాబోయే కాలంలో సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా సొంతింటి కల నెరవేర్చాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, సింగరేణి మేనేజ్మెంట్ మీద ఉందని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. చివరిగా ఏమిటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వమే చొరవ చేయాలి. ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళకి స్థలాలు ఇస్తున్నారు, ప్లాట్లు ఇస్తా ఉన్నారు, లోన్స్ ఇస్తా ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వానికి యాభై ఒక్క శాతం వాటున్న సింగరేణి యొక్క కార్మికులకు మరి రాష్ట్ర ప్రభుత్వమే చొరవ చేసి అందరికీ రెండు వందల యాభై గజాల స్థలము, అలాగే ఇరవై ఐదు లక్షల రుణం ఇవ్వాలి, లేకపోతే వాళ్ళు ఉన్నటువంటి సొంత ఇల్లైనా వాళ్ళు కేటాయించాలని చెప్పి సందర్భంగా మేము ఒకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు వేల్పుల కుమారస్వామి, ఉపాధ్యక్షులు నామని భిక్షపతి, ఆర్జీవన్ అధ్యక్ష కార్యదర్శులు ఆరెపల్లి రాజమౌళి, మెండి శ్రీనివాస్, మేదరి సారయ్య, తోట నరసింహారావు, ఆసరి మహేష్, ఎస్కే గౌస్, ఆనబోయిన శంకరన్న, దాసరి సురేష్, సాగర్, వంగల శివరాం రెడ్డి, ఈద వెంకటేశ్వర్లు, నారాయణ, పెద్దపల్లి శశికిరణ్, శ్రావణ్, సమ్మయ్య, భీమానాయక్, శ్రీనివాస్, బాది రవి, సంతోష్, బొడ్డు రవి తదితరులు పాల్గొన్నారు.